Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, కొడాలి నాని విదేశాలకి జంప్ అయిపోతున్నాడు అనే వార్త ఈరోజు బాగా హల్చల్ చేస్తోంది. ఎందుకంటే ఒక నెల కిందట కొడాలి నాని మీద ఈ కూటమి ప్రభుత్వం కేసులకు సిద్ధపడుతోంది. ఆయన సహచరుడైన Vallabhaneni Vamsi అరెస్టు కూడా జరిగింది. రిమాండ్ విధించి ఆయన ఇంకా బయటకు రాకుండా లోపలే ఉన్నాడు. ఇక ఆయన తర్వాత పీటీ వారెంట్లు మీద ఇష్యూ చేయటం, ఒకదాని తర్వాత ఒకటి రిమాండు, ఆయనకి అలాగనే ఈ Vallabhaneni Vamsi జైల్లోనే మగ్గుతూ ఉంది. చూసి మరి కొడాలి నానికి గుండెల్లో నొప్పి ఎందుకు వచ్చిందో ఆయన అనుకున్నట్టుగా అది మరి గ్యాస్ట్రో ఎంట్రాలజీ ప్రాబ్లం అయి ఉంటుంది. ఎందుకంటే ఆయనకున్న అలవాట్లు ఆయనకు బాగా తెలుసు కదా, అదే అయి ఉండొచ్చు అనే అనుమానంతో ఆయన హైదరాబాద్లో ఉన్న గ్యాస్ట్రో ఎంట్రాలజీ హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ అసలు విషయం తేలింది ఏమిటంటే నిజంగానే ఆయనకి గుండెల్లో ప్రాబ్లం ఉంది, దానికి బైపాస్ సర్జరీ చేయాలి అంటే హడావుడిగా ఎయిర్ అంబులెన్స్ బుక్ చేసి ముంబై హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ పెద్ద డాక్టర్ ఉంటారు, బాగా వైద్యం చేస్తారు, అందులో ఏం తప్పేం లేదు. కాకపోతే ఎయిర్ అంబులెన్స్ బుక్ చేసుకుని ముంబైకే వెళ్తూ ఉన్నాడా లేదా విదేశాలకు వెళ్ళిపోతాడా? ఎందుకంటే ఈ ఉన్న కేసుల పరంపర వారి నోటి దోల అలాంటిది. వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ ఎవరి ఆరోగ్య పరిస్థితి మీద మనం కామెంట్ చేయకూడదు. కానీ ఈ కొడాలి నాని అనేక రకాలైన కామెంట్లు చేశాడు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి మరి రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచినప్పుడు ఈ కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, వంశీ కావచ్చు, వీళ్ళ నోటికి అద్దు అదుపు లేకుండా పోయింది. ఇక కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత వీళ్ళు చేసిన గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన ఈ దురాగతాలు మొత్తాన్ని ఒకటొకటిగా వెలుగు తీస్తూ ఉన్నారు. Vallabhaneni Vamsi మీద వేరే కేసు, ఏదో కిడ్నాప్ కేసు మీద అరెస్ట్ చేయడం జరిగింది. కాకపోతే ఈ కొడాలి నాని మీద మాత్రం చాలా రకాలుగా ఆయన సంస్థాగతంగా కానీ లేకపోతే ఈ అధికారాన్ని ఉపయోగించుకుని చేసిన కేసులు కానీ చాలా రకాలుగా బయటకు రావటం జరిగింది. దాంట్లో మరి పేదలకు సెంటు భూమి ఇవ్వటానికి అక్వైర్ చేసిన ఈ స్థలాల్లో కొనుగోలులోనే ఒక పెద్ద గోల్మాల్ అయితే, అవి లోతట్టు ప్రాంతంగా ఉన్నాయి, అవి మెరక పోయటానికి వాటికి మట్టిని గ్రావెల్ని అక్కడి నుంచి ఇక్కడికి తోలాము అనే పేరుతోటి, దాన్ని చదును చేయటానికి కాంట్రాక్ట్ ఇచ్చామనే పేరుతోటి ఓ పెద్ద గోల్మాల్ చేసేశారు. దానికి గాను గుడివాడలో ఉన్న అమాయకమైన కొంతమంది కార్యకర్తల అకౌంట్లన్నీ వాడుకొని వాళ్ళ అకౌంట్ అంటే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్ల వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది అమాయకులకి ఎరవేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పెద్దగా ట్రాన్సాక్షన్స్ ఏమి ఉండవు. అట్లాంటి వాళ్ళకి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు అని ఎరచూపి వాళ్ళ అకౌంట్ని వీళ్ళు సంవత్సరమో రెండు సంవత్సరాల్లో వాడుకొని జంప్ అయిపోతే అసలు కేసు మొత్తం ఈ అమాయకులైన వీళ్ళ మీదకి వస్తుంది. అలాగనే మరి ఇక్కడ అధికారాన్ని అడ్డం పెట్టుకుని కనీసం ఐదు వేలు పదివేలు కూడా లేకుండా కార్యకర్తల అకౌంట్లు మొత్తం వాడేసుకుని వాళ్ళ దాంట్లో అనేక రకాలైన ట్రాన్సాక్షన్స్ చేశారు. దాని మీద IT కూడా దాడులు చేయటానికి సిద్ధపడి వీళ్ళందరికీ నోటీసులు కూడా ఇస్తే, ఏమిటండి ఈ నోటీసులు మాకొచ్చాయి అని కొడాలి నాని దగ్గరికి వెళ్తే అప్పుడు ఆయన చెప్పిన ఒక అత్యద్భుతమైన మాట, మీ అందరికీ డెత్ సర్టిఫికెట్లు ఇప్పిస్తాను, వాళ్ళు చచ్చిపోయారు అనుకుని ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రాకుండా ఉంటారు, తర్వాత మీ పని మీరు చూసుకోవచ్చు అనే ఒక భరోసా కూడా ఇచ్చిన వ్యక్తి ఈరోజు విదేశాలకు పారిపోతూ ఉన్నాడు. ఆయన మీద కేసులు గట్టిగా సిద్ధం చేయబడుతున్నాయి. దాదాపుగా గుడివాడలో ఉన్న ఈయన తాలూకు అనుచరులు మొత్తం వరుసగా అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఎక్కడో అస్సాం వెళ్ళి చేపల దుకాణం పెట్టుకున్నా కూడా అతన్ని కూడా పట్టుకొచ్చే పరిస్థితి ఉంది అని అనుకున్న సమయంలో కొడాలి నానికి అర్జెంటుగా గుండె నొప్పి వచ్చేసింది. ఈ గుండె నొప్పి వెనక కూడా ఒక పెద్ద డ్రామా ఉంది అని ఆ రోజుల్లో చాలా పుకార్లు వచ్చాయి. ఈ ఎయిర్ అంబులెన్స్లో ఈయన ముంబై కాదు విదేశాలు పారిపోతున్నాడు అనే పుకార్లు కూడా వచ్చాయి. కాకపోతే ఏ డాక్టర్ని మనం నిందించకూడదు, ఆ డాక్టర్ చేసే పని మీద మనం ఏం కామెంట్ చేయకూడదు. కానీ గతంలో కొంతమంది డాక్టర్లు కూడా, ఉదాహరణకి మరి కోడికత్తి కేసే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డికి మరి విశాఖ ఎయిర్పోర్టులో ప్రాథమిక చికిత్స చేసిన వాళ్ళు ఇచ్చిన దీని ప్రకారంగా చూస్తే అది సెంటీమీటర్లు కూడా లేదు, కేవలం మిల్లీమీటర్లోనే ఆ గాయం ఉంది అనేది అక్కడ ప్రాథమికంగా ఇచ్చిన రిపోర్ట్. అయితే ఆయన వెళ్ళి మరి హైదరాబాద్లో ఒక హాస్పిటల్లో చేరి ఓ డాక్టర్ గారిని మరి ఏం మాభ్య పెట్టారో ఏం మాయ చేశారో ఆడ గాయం పెద్దది చేశారు, దానికి వేరే ఏదో ఈ మెడికల్ పరిభాషలో వేరే పేరు ఏదో చెబుతూ ఉన్నప్పటికీ కూడా ఆ తరువాత ఆ డాక్టర్ గారికి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ దీంట్లో పెద్ద ఉద్యోగాలు ఇవ్వటం, సలహాదారులు ఇవ్వటం ఇలాంటివన్నీ జరిగిపోతే మరి అనుమానాలన్నీ వేరే రకంగా వెళ్తాయి కదా. ఇలాంటి డాక్టర్ల వృత్తిలో కూడా కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉంటారు, ఆ విషయం అయితే గుర్తుపట్టాలి. కాకపోతే ఇక్కడ కొడాలి నానికి వైద్యం చేయటం అనేది ముంబైలో చేయటం అనేది నిజం అనేది కానీ బైపాస్ సర్జరీ జరిగింది. ఆ తర్వాత ఆయన హెల్త్ అప్డేట్స్ మీద కూడా అంబటి రాంబాబు ఇంతలావు గొంతుతోటి చాలా రకాలుగా వీడియోలు కూడా చేసి మీడియా ముందుకు కూడా వచ్చాడు. అనవసరంగా ఈ ఎల్లో మీడియా మొత్తం కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి మీద కూడా ఇలాగ విరుచుకుపడుతూ ఉన్నారని ఆయన వాళ్ళ మీద విరుచుకుపడ్డాడు. ఇదంతా జరిగింది ఒక నెల రోజుల పైన అవుతుంది. ఇంకా కొడాలి నాని తేరుకోలేదా అని అనుకుంటున్న సమయంలో ఇప్పుడు అర్జెంటుగా కొడాలి నాని మీద మళ్ళీ కేసులు పుటాన్ చేస్తారు అనే ఒక అనుమానంతో ఇప్పుడు విదేశాలకు వెళ్ళిపోవటానికి సిద్ధం చేసుకుంటున్నాడు అనేది బయటకు వస్తున్న వార్త. వీటన్నిటి ప్రకారంగా చూస్తే గనుక మరి ఇప్పుడు కొడాలి నానికైతే ఇక్కడ వైద్యం చేసేశారు, మరి ఆయన గుండెకి ఇంకా వచ్చిన ఇబ్బంది ఏమి లేదన్నట్టుగానే చెప్తూ ఉన్నప్పటికీ మరి మిగతా పార్ట్లు అంటే ఆయనకి ఏదో కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంది అనేది ఐడెంటిఫై అవటము, ముందు ఈ గుండెకి సంబంధించిన ఈ వ్యవహారం మొత్తం చూసిన తర్వాత మరి దాని ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారా, మరి ఇంకేం వైద్యం చేస్తారో మరి అది డాక్టర్లే తేల్చుకుంటారు. వాళ్ళు ఆ వైద్యం చేసే నిమిత్తమై ఇప్పుడు విదేశాలకు వెళ్ళటానికి మరి అంతలా గుండె ఆపరేషనే మరి ఇండియాలో ఉన్న ముంబైలో చేస్తే మరి ఈ కిడ్నీలకో మరి లివర్కో మిగతా ఏ పార్ట్కి ఏమైందో ఆ వైద్యం మాత్రం మరి అమెరికాలోనో మరి ఇంకెక్కడ చేయించుకుంటారో. మొత్తానికైతే ఇండియాలో లేకుండా వెళ్ళిపోతే ఈ కేసులు బాధ తప్పిపోతుంది. ఇంతకు ముందంటే మళ్ళీ తిరిగి మనం అధికారంలోకి వస్తామని నోటిని యథా పెడా చలాయించి అవతల పాడేశారు. కానీ పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. కేవలం ఆ నోటి దూలం మూలానే, వాళ్ళు మాట్లాడిన ఆ అసభ్య పదజాలం మూలానే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. వాళ్ళందరి మూలాన జగన్మోహన్ రెడ్డి నష్టపోయాడు. కాకపోతే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి మీరు తిట్టండి, తిట్టిన వాళ్ళందరికీ నేను మంత్రి పదవులు ఇస్తాను, లేకపోతే ఇంకా వేరే లబ్ధి చేకూరుస్తాను, ఇలాంటివన్నీ చూసుకుని వాళ్ళు కూడా ఆ రోజున రెచ్చిపోయారు. అందుకని గతంలో Vallabhaneni Vamsi ఆచరించబోయి ఫెయిల్ అయిపోయి అరెస్ట్ అయిన ఒక దీన్ని ఇప్పుడు కొడాలి నాని తీసుకున్నాడు. ఈ ఆరోగ్య పరిస్థితుల పేరుటో, వైద్యం పేరుటో, మరొక దేని పేరుటో విదేశాలకు వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. ఇప్పుడు మళ్ళీ అందరూ చెప్పుకుంటుంది అదే కదా, మళ్ళీ మేము వస్తాం, మీకు అంతకంతా చూపిస్తామని కొడాలి నాని కూడా అన్నట్టు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడే మరి అక్కడి నుంచి రావచ్చు అని అనుకుని ఈ ప్రయత్నాలకి ఏమన్నా తెగబడ్డాడో తెలియదు. కానీ మొత్తానికైతే ఆయన ఆరోగ్య పరిస్థితి మరి నెల రోజుల్లోనన్నా కుదుట పడలేదా? మరి ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం ఈ కేసులన్నింటినీ తీసి మళ్ళీ ఆయన్ని అరెస్ట్ చేసే ఈ కార్యక్రమాలని ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది కదా. ఇదే ఈరోజు kundabaddalu.